Hi friends, welcome back to Raju Lucky Create channel. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీ అయిన రవ్వతో కుడుములు తయారు చేసే విధానం చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. దీనికి ఇది చట్నీతో కూడా తినొచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. నేను టమాటా పల్లీ చట్నీ చేశాను. దీనికి తయారు చేసే విధానం, ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడి అయిన తర్వాత జీలకర్ర వేసి కొంచెం లైట్గా ద్వారగా వేగేటట్టు వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకుంటామో ఆ కప్పుతోనే 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. 2 కప్పులు వాటర్ పోసుకొని ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరికొందరికి రీచ్ అవుతుంది ఈ వీడియో. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. శనగపప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. బాగా శనగపప్పు అది మరిగిన తర్వాత కొబ్బరి తురుమును వేసుకోవాలి. కొబ్బరి తురుము వేశాక ఎసరు బాగా మరిగిన తర్వాత ముందుగా రెడీ పెట్టుకున్న రవ్వని ఆ ఎసరులో వేసుకొని గరిటతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేయాలి. వదిలేసిన తర్వాత చెక్ చేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం మగ్గితే అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇది ఉండలు చేసేసుకోవాలి. ఇలా ఉండల్లా చేసుకుని మన ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, అందుట్లో పెట్టుకోవాలి. పెట్టుకుని స్టవ్ పై పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆవిరి పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అంతేనండి. ఎంతో టేస్టీ టేస్టీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన రవ్వ కుడుములు ఇంతే ఎంతో ఈజీగా తయారుకోవచ్చు. పల్లీ చట్నీతో తింటే చాలా బాగుంటుందండి, టమాటా పల్లీ చట్నీతో ఈ కుడుములు. ఓకేనండి, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.